అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మా కజిన్స్ కాల్ చేసి బ్యాంగిల్స్ గెట్ టుగెదర్ చేసుకుందాం రా అంటే వెళ్ళాను. యాక్చువల్గా ఇలా కొత్తగా వచ్చే ట్రెండ్స్ నేను ఫాలో అవ్వను, బట్ గెట్ టుగెదర్ లాగా ఉంటుంది. మా కజిన్స్ అందరం కలిసి చాలా మంత్స్ అయిందని వెళ్ళాను. మ్యాక్సిమం అందరూ హైదరాబాద్లోనే ఉంటారు, బట్ నేను చాలా దూరం ఉంటాను. అందుకే ఇటు అమ్మ సైడ్ ఉండే ఫంక్షన్స్ని నేను చాలా మిస్ అవుతుంటాను, ఎక్కువ కలవడానికి కుదరదు. ఇంకా ఎలాగో ఉన్నాను కదా, ఒకసారి కలిసినట్టు ఉంటుందని వెళ్ళాను. యాక్చువల్గా మేము ఎప్పటి నుండో గర్ల్స్ గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాం, కానీ పిల్లలు రెస్పాన్సిబిలిటీస్తో కుదరట్లేదు. ఈ ప్రోగ్రాంలో కూడా కొంతమంది మిస్ అయ్యారు. మా కజిన్స్ మొత్తం ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటాం. ఆల్మోస్ట్ అందరికీ పెళ్ళిళ్ళు పిల్లలు అయ్యారు, ఇంకా ఫోర్ మెంబర్స్ ఉన్నారు అంతే. సో మేమందరం కలిసామంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. ఎవరి పెళ్ళిళ్ళు కాకముందు అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అయితే మా చెల్లి వాళ్ళ ఇంట్లో ప్లాన్ చేసుకున్నాము. అందరం కలిసి ఫుడ్ ప్రిపేర్ చేసాము. ఒక్కరికే బర్డెన్ అవ్వద్దు అని కటింగ్, కుకింగ్, క్లీనింగ్ అందరం కలిసి షేర్ చేసుకున్నాము. అసలు అందరం గ్యాదర్ అయ్యి మాట్లాడుకుంటూ చేసుకుంటూ ఫుడ్ చేయడానికి చాలా టైం పట్టింది. మార్నింగే గాజులు వేసుకొని ఈవినింగ్ వరకు వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ లంచ్ ఫోర్కి తిన్నాము. ఇంకా అలా తినేసి రెడీ అయ్యి గాజులు వేసుకొని కొన్ని ఫొటోస్ దిగి reels చేసాము. ఇంకా మళ్ళీ శారీస్ చేంజ్ చేసుకొని వెస్ట్రన్ వేర్ వేసుకొని కూడా కొన్ని ఫొటోస్ దిగి reels చేసాము. ఇక్కడ ఫన్నీ థింగ్ ఏంటంటే ఎవరం కూడా వెస్ట్రన్ వేర్ తీసుకురాలేదు. మా చెల్లివే ఎవరికి నచ్చింది వాళ్ళకు సెట్ అయినా వేసుకున్నారు. ఇంకా ఆ తర్వాత డిన్నర్ చేసేసరికి నైట్ లెవెన్ అయింది. ఇంకా ఆ తర్వాత రిటర్న్ అయిపోయాము.